మందమర్రి పట్టణంలోని ఇరవై మూడవ వార్డు మారుతి నగర్ ఏరియాలో ఉన్నటువంటి సమస్యల మీద మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో గౌరవనీయులు చెన్నూరు శాసనసభ్యులు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు ఎమ్మెల్యే గారు కాకముందు ఈ ఏరియాకు రావడం జరిగింది. ఆ రోజు ఈ వాడలో ఉన్నటువంటి సమస్యలను వివేక్ వెంకటస్వామి గారికి వీరందరూ కూడా విన్నవించుకోవడం జరిగింది. ఆనాడే ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది, నేను నన్ను ఎమ్మెల్యేగా గెలిపియండి, మీ సమస్యలు ఏమున్నా కానీ నేను తప్పకుండా నెరవేరుస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము అనుకున్నాము, మరి ఐదు సంవత్సరాల కాలంలో రెండు సంవత్సరాలు అవుతుందా, మూడు సంవత్సరాలు అవుతుందా మా సమస్యలు తీర్చడానికి అనుకున్నాం. మొన్నటికి మొన్న జరిగిన వర్షాకాలంలో కరెంటు లేకపోవడంతో ఇళ్ళకు చిన్న పిల్లలు ఉన్నారు, పాములు వస్తున్నాయి అని గౌరవనీయులు ఎమ్మెల్యే గారి దృష్టికి నేను వార్డు సమస్య వీళ్ళందరూ వచ్చి నాకు చెప్పిన తర్వాత వీర నా సమస్యలను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి, సార్ పరిస్థితి గిట్లా ఉన్నది, వారందరూ మనకు ఎలక్షన్ల ముందు మనం మాట ఇవ్వడం జరిగింది, తప్పకుండా ఇది చేయాలి సార్ అని చెప్పి నేను ఎమ్మెల్యే గారిని కోరగా వెంటనే వెంటనే స్పందించి ఇక్కడ ఉన్నటువంటి బాధలు, ఈ పాముల బాధ, కుక్కల బాధ, ఇట్లాంటి చిన్న పిల్లలు ఉన్నారు, మరి చీకటి తెల్ల ఎప్పుడు చీకట్లోనే ఉంటారు కాబట్టి వారికి ఏమైనా ప్రాబ్లం వస్తే నాకు వచ్చినట్టుగా భావించుకొని వెంటనే ఏడి గారితో, కరెంటు ఏ గారితో మాట్లాడి మారుతి నగర్లో ఉన్నటువంటి కరెంటు సమస్యను వెంటనే తీర్చాలని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్తూ వెంటనే కరెంటు పోల్స్ శాంక్షన్ చేపించడం జరిగింది. మరి మేము చెప్పినాక వారం రోజులనే ఇక్కడ మూడు లైన్లలో కరెంటు పోల్స్ వేసి, కరెంటు వైరు వేసి ప్రతి పోలుకు కూడా లైట్లు పెట్టడం జరిగింది. ఈరోజు నేను ఒకటే చెప్తా ఉన్నా, ఆనాడు ఎలక్షన్ ప్రచారంలో చెప్పడం జరిగింది, వివేక్ వెంకటస్వామి గారి కుటుంబం ఎప్పుడు కూడా దాచుకోనికి దోచుకోనికి రాలేదు. చెన్నూరు ప్రజలు కాకుండా పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నా కుటుంబంతో సమానం, వారందరికీ మేము అన్ని తీర్ల ఆర్థికంగా ఉన్నాము. మరి మా నాన్నగారు కూడా సింగరి సింగరేణి కార్మికులు కానీ ఇంకా వ్యాపారస్తులు కానీ నిరుపేదలకు అందరికీ కూడా తిననికి తిండి, కట్టనికి గుడ్డ, ఉండనికి గుడిసె, ఇట్లా అన్ని తీర్ల మా సాయం చేసినటువంటి మా కుటుంబం, మా నాన్నగారు వారి ఆశయాలను కొనసాగించాలనే ఉద్దేశంతో వారు అధికారంలో ఉన్నా లేకున్నా విశాఖ ట్రస్ట్ ద్వారా అనేకమైనటువంటి స్కూళ్ళల్లో బోర్లు వేయడము, స్కూళ్ళల్లో బెంచీలు ఇవ్వడము, స్కూళ్ళల్లో బాత్రూమ్లు కట్టియడము, ఎండాకాలం వేసవి కాలం వచ్చిందంటే ట్యాంకర్ల ద్వారా నీళ్లు పోయడము, ఇట్లా వారి ఉన్నటువంటి విశాఖ ట్రస్ట్ ద్వారా కూడా సేవలు చేసినటువంటి ఒక గొప్ప కుటుంబం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఆనాడు ఇచ్చిన మాటకు ప్రకారము మనమందరం ఏదైతే ఆశ పెట్టుకొని చెన్నూరు ఎమ్మెల్యేగా డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారిని గెలిపించుకున్నాం. అదేవిధంగా వెంకటస్వామి గారి మనుమడు వివేక్ వెంకటస్వామి గారి తనయుడు అయినటువంటి గడ్డం వంశీ గారిని కూడా ఎంపీగా గెలిపించుకోవడం జరిగింది. మరి ఆయన ఒక యువ నాయకుడు, ఒక డైనమిక్ లీడర్, ఒక మన ఎంపీ పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీ గారు ఇలా మన పెద్దపల్లి పార్లమెంట్లో ఉన్నటువంటి ఒక సింగరేణి సంస్థను కూడా మన పార్లమెంటులో ఒక గళం వినిపించి మనకు పార్లమెంటులో ఏదైతే హక్కులు ఉన్నాయో వాటన్నిటి కూడా నా పార్లమెంట్ పరిధిలో సింగరేణి కాపాడుకోవాలనే ఉద్దేశంతో సింగరేణిని గొప్పగా తీసుకొచ్చే విధంగా సింగరేణి బట్టల మీదనే ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి మన వంశీకృష్ణ గారు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ట్రైన్లల్లో ఏదైతే మనకు ప్రతి స్టేషన్లో రైళ్ళు ఆగే విధంగా అన్ని విధాలుగా కూడా ఆయనే అక్కడ పనిచేస్తూ ఇక్కడ మన చెన్నూరు నియోజకవర్గంలో గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు అన్ని విధాల అన్ని వర్గాలకు అన్ని కులాలకు ఏ ఆపద వచ్చినా కూడా అందుబాటులో ఉండి మరి సేవ చేస్తున్నందుకు ఈరోజు ఇక్కడ మారుతి నగర్లో చేసినటువంటి కార్యక్రమం ఏదైతే వాటర్ ప్రాబ్లం ఉన్నదని చెప్పి చెప్పడంతో వారం రోజుల్లోనే మున్సిపల్ అధికారులకు చెప్పి ఇంటింటికి గంగ నీళ్లు, మిషన్ భగీరథ నీళ్లు కూడా ఇప్పి ఇప్పించడం జరిగింది. మరి ఆనాడు ఎలక్షన్ల ముందు ఇచ్చినటువంటి పనులకు ఇవాళ మారుతి నగర్లో జరుగుతున్నటువంటి చేసినటువంటి పనులే నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి రానున్న ఇంకా సమయం బాగా ఉన్నది. మరి చెన్నూరు అసెంబ్లీని చెన్నూరులో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో కూడా అభివృద్ధి పనులు చేస్తాను, అన్ని విధాలుగా ముందుకు మన కార్యక్రమం చేస్తా అని చెప్పి ఏదైతే ఎలక్షన్ల ముందు ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేరుస్తా అని చెప్పి గౌరవనీయులు ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు.